భారత క్రికెట్ జట్టు కొత్త కోచ్ gautham gambhir కు T twenty captain Surya Kumar Yadav shock ఇచ్చాడు. తనను పొట్టి క్రికెట్ కే పరిమితం చేయొద్దని పరోక్షంగా చెబుతున్నాడు. అన్ని ఫార్మాట్లు ఆడతానంటూ దానికి అనుగుణంగా అడుగులు వేస్తున్నాడు. దీనిలో భాగంగా రెడ్ బాల్ క్రికెట్లో రీ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. బుచ్చిబాబు టోర్నమెంట్లో ముంబై తరపున surya kumar ఆడనున్నాడు. తర్వాత రంజీ ట్రోఫీ సీజన్లో కూడా ఆడనున్నట్లు తెలుస్తోంది. ఈ రెండు టోర్నీల్లో మెరుగ్గా రాణించి భారత్ తరపున టెస్టుల్లో పునరాగమనం చేయాలని సూర్య భావిస్తున్నాడు. గతేడాది బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాపై సూర్య టెస్ట్ అరంగేట్రం చేశాడు. తన అరంగేట్ర మ్యాచ్లో ఎనిమిది పరుగులకే అవుట్ అయిన స్కై గాయంతో సిరీస్ నుంచి తప్పుకున్నాడు. ఆ తర్వాత అతనికి టెస్టులో అవకాశం లభించలేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన surya kumar మూడు ఫార్మాట్లలో ఆడాలన్న తన కోరికను వ్యక్తం చేశాడు. టెస్ట్ క్రికెట్ ఆడేందుకు బుచ్చిబాబు టోర్నమెంట్ నుంచి ప్రాక్టీస్ గా ఉపయోగపడుతుందని భావిస్తున్నట్లు సూర్య చెప్పుకొచ్చాడు. ఈ హిట్టర్ కు ఫస్ట్ క్లాస్ క్రికెట్ లో మంచి రికార్డే ఉంది. నూట ముప్పై ఏడు ఇన్నింగ్స్ల్లో అరవై మూడు పాయింట్ ఏడు నాలుగు స్ట్రైక్ రేట్ తో ఐదు వేలకు పరుగులు చేశాడు. అయితే భారత కొత్త కోచ్ gautham gambhir సూర్యను కేవలం టీ ట్వంటీ స్పెషలిస్ట్ బ్యాటర్గానే పరిగణించి జట్టు పగ్గాలు అప్పగించారు. ఈ నేపథ్యంలో అతన్ని టెస్టు జట్టు ఎంపికలో పరిగణనలోకి తీసుకుంటారో లేదో చూడాలి.